హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మన ఇంట్లో పని మనిషి, పని మనిషితో మనం ఎలా ఉంటాం అంటే, పని మనిషితో సంబంధాలు పెట్టుకునే వాళ్ళు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. చాలామంది పని మనుషులతో చాలా ప్రేమగా ఉంటారు. ఆ ప్రేమ గురించి నేను మాట్లాడట్లేదు. పని మనిషితో ఇంటి యజమానులు, కుటుంబ సభ్యులు ఎలా వ్యవహరిస్తారు? చాలా చోట్ల పని మనుషుల్ని మనుషులుగానే చూడరు, వాళ్ళను చీడపురుగులుగా చూస్తారు. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో, ఇలాంటి ఇంటి యజమాని కూడా ఉంటారా, పని మనిషిని ఇంత ప్రేమగా చూసుకుంటారా అనే ఆలోచనను రేకెత్తిస్తోంది. అవును, ఆ అమ్మాయి ఆ అమ్మాయికి పెళ్లి కుదిరింది. ఆ ఇంట్లో పని మనిషి ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్లి కుదరడంతో వేరే ప్రాంతానికి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఆమె వేరే ఊరికి వెళుతుంది. అయితే పని మనిషి వెళ్ళిపోతుందంటే సాధారణంగా ఎవరైనా ఇంకో పని మనిషిని వెతుక్కుంటారు, శోధిస్తుంటారు. వీళ్ళు కూడా అది చేశారనుకోండి. కానీ తమకు ఎంతో ఇష్టమైన పని మనిషి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటే వాళ్ళ రియాక్షన్ చూస్తే అసలు మనసు కరిగిపోతుంది. ఆ అమ్మాయిని సోఫాలో కూర్చోపెట్టి ఆమెకు ఒక ఆడపడుచుకు చేసిన లాంఛనాలతో సకల మర్యాదలు చేసి ఆమెను సత్కరించి బట్టలు పెట్టి కానుకలిచ్చి కాస్త నగదిచ్చి ఆమెను సాగనంపారు. ఈ సందర్భంగా ఆ అమ్మాయి తీవ్ర ఉద్విగ్నతకు గురైంది.
तुमसे पाया सजन घर ले चली।
సోషల్ మీడియాలో ఈ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా, పని మనిషిని ఇంతగా ప్రేమిస్తారా అని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే ఇది పని మనిషి ప్రవర్తనను బట్టే ఉంటుంది. ఆ మనిషి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒక సభ్యురాలుగానే మెలిగిందట. ఆమె ప్రతి దాంట్లో ఆ ఇంటి యజమానురాలికి చేదోడు వాదోడుగా ఉండేదట. అందుకే ఆమె ఆమెను అంతగా ప్రేమించింది, పని మనిషిని ఆత్మీయంగా సత్కరించింది.